నమస్తే ఫ్రెండ్స్. ఎప్పుడైతే మన శరీరం సన్కి ఎక్స్పోజ్ అవుతుందో అప్పుడు మన శరీరం విటమిన్ డిని తయారు చేసుకుంటూ ఉంటుంది. ఈ విటమిన్ డి అనేది 20 to 40 mg దాకా మన శరీరానికి అవసరం అవుతూ ఉంటుంది. దీన్నే మనము సన్షైన్ విటమిన్గా పిలవడం జరుగుతుంది. ఈ విటమిన్ డి అనేది కొన్ని రకాల ఆహార పదార్థాల ద్వారా కూడా లభ్యమవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ చలికాలం ఎక్కువగా వస్తూ ఉంటుందో చాలామంది సన్కి ఎక్స్పోజ్ అవ్వడం అనేది తగ్గిపోతుంది. సన్ యొక్క మనకు రేజ్ అనేవి కూడా తగ్గి విటమిన్ డి శాతం కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆర్థరైటిక్ ఎవరైతే జాయింట్ పెయిన్స్తో బాధపడే వాళ్ళు ఉంటారో ఈ విటమిన్ డి శాతం తక్కువ అవడం వల్ల వాళ్ళకి muscle pains or joint pains అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎవరైతే ఈ సర్జరీ పోస్ట్ సర్జరీ ఉంటుందో ఈ సర్జరీ తర్వాత విటమిన్ డి శాతం తక్కువ అవడం వల్ల వాళ్ళ యొక్క recovery chances or recovery rate అనేది తగ్గుతుందని, వాళ్ళు లేట్గా రికవర్ అవుతున్నారని కూడా మనకు కొన్ని రకాల స్టడీస్ ద్వారా చెప్పడం జరిగింది. పిల్లల్లో విటమిన్ డి శాతం తక్కువ అవడం వల్ల రికెట్స్ అనేటువంటి ఒక డిసీజ్ని మనం చూడడం జరుగుతుంది. దీంట్లో ఈ ఎముకలు అనేవి సాఫ్ట్గా అయిపోయి విరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇదే పెద్దవాళ్లలో జరిగితే కనుక ఈ యొక్క ఎముకలు సాఫ్ట్గా పెళుసుబారిపోయి ఆర్థరైటిక్ కండిషన్స్ లాంటివి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ విటమిన్ డి మనకు ముఖ్యంగా ఇమ్యూనిటీని పెంచడానికి, కాల్షియం యొక్క అబ్జార్ప్షన్కి మరియు మన యొక్క బోన్స్ యొక్క గ్రోత్కి మరియు స్ట్రాంగ్ బోన్స్కి ఉపయోగపడుతూ ఉంటుంది. మన యొక్క స్లీప్ సైకిల్ని కూడా ఇది చాలా మటుకు కంట్రోల్ చేయడానికి విటమిన్ డి అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విటమిన్ డి శాతం తక్కువ అవడం వల్ల మనకు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. విటమిన్ డి తక్కువ అవడం వల్ల ముఖ్యంగా అలసట అంటే టైర్డ్నెస్ రావడము, ఆకలి లేకపోవడం, నిద్ర తగ్గిపోవడము, లో ఇమ్యూనిటీ లెవెల్స్ ఉండడము, బోన్ డెన్సిటీ తగ్గిపోవడం, మజిల్ క్రాంప్స్ ఎక్కువగా ఉండడం, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉండడం, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఆల్టర్ అయిపోవడం, పేల్ స్కిన్ మరియు డార్క్ సర్కిల్స్, ఇవన్నీ కూడా విటమిన్ డి లోపంలో ఉండేటువంటి లక్షణాలుగా చెప్పుకోవచ్చు. సో ఈ విటమిన్ డి లోపం రాకుండా ఉండడానికి ఎటువంటి డైట్ పాటించాలి మరియు లైఫ్ స్టైల్లో ఎటువంటి మార్పులు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసుకుందాం. కానీ కొన్ని రకాల ఆహారాలు పదార్థాలను చేర్చుకోవడం ద్వారా కూడా విటమిన్ డిని మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా సెజమే సీడ్స్ అంటే నువ్వులు తీసుకోవడం ద్వారా వీటికి విటమిన్ డి కోషంట్ అనేది 67.74గా చెప్పడం జరిగింది. సో వీటిని తీసుకోవడం ద్వారా కూడా విటమిన్ డి అనేది మనకు పుష్కలంగా లభిస్తుంది. మరియు ఆహారంలో మునగాకు, తిప్పతీగ ఇవి రెండింటిని తీసుకోవడం ద్వారా కూడా విటమిన్ డి అనేది మనకు లభ్యమవుతూ ఉంటుంది. ఈ పాలు మరియు వెన్న ఎక్కువగా తీసుకోవడం డైరీలో, ఇంకా పాలకూర ఆరెంజ్ లేదా ఆరెంజెస్ జ్యూస్ ఫామ్లో తీసుకోవడం ద్వారా, ముఖ్యంగా కాడ్ లివర్ ఆయిల్ని చేర్చుకోవడం, కొన్ని రకాల మష్రూమ్స్, సో పుట్టగొడుగుల్ని విరివిగా మనం ఆహారంలో తీసుకోవడం ద్వారా, కొన్ని రకాల సిరిల్స్ అంటే ఈ యొక్క రైస్ వెరైటీస్తో కూడా మనకు విటమిన్ డి అనేది కొంతవరకు లభ్యమవుతూ ఉంటుంది. లైఫ్ స్టైల్లో చూసుకుంటే కనుక ముఖ్యంగా ఉదయాన్నే మనము 6 గంటల తర్వాత ఏవైతే సూర్య నమస్కారాలుగా యోగాలో చెప్పబడ్డాయో ఆ యొక్క 12 పోస్చర్స్ని ఏవైతే మనం సూర్యుడికి దగ్గరగా ఉండి అంటే ఆరు బయట మనల్ని ఈ 12 పోస్చర్స్ని మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా సూర్య నమస్కారాలని మనకు విటమిన్ డి శాతం అనేది పుష్కలంగా లభిస్తుంది. మరియు శరీరంపై ఎక్కువగా స్కిన్ పైన రెగ్యులర్ ఆయిల్ మసాజ్ చేసుకొని స్నానం చేస్తూ ఉంటే కనుక ఆ యొక్క విటమిన్ డి ఎప్పుడైతే సన్కి మనం ఎక్స్పోజ్ అవుతామో ఆ అబ్జార్ప్షన్ అనేది కూడా స్కిన్ అనేది ఎక్కువగా చేస్తున్నట్టు మనకు కొంత స్టడీస్లో కూడా ప్రూవ్ అయింది. సో ఈ విటమిన్ డి అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్గా జరగాలంటే ముఖ్యంగా శరీరగతంగా ఉండేటువంటి మన డైజెస్టివ్ ఫైర్ ఏదైతే ఉందో, సో ఈ అగ్ని దీపనం అనేది చాలా ముఖ్యంగా చెప్పబడింది. సో ఈ డైజెస్టివ్ ఫైర్ని పెంచుకోవడానికి ఘీ యొక్క రెగ్యులర్ యూసేజ్, ఆవు నెయ్యి యొక్క రెగ్యులర్ యూసేజ్ చేయడం వల్ల కూడా మన యొక్క డైజెషన్ కెపాసిటీ పెరిగి తద్వారా ఈ విటమిన్ డి అబ్జార్ప్షన్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో ఆయుర్వేదంలో చెప్పబడిన ఏవైతే పంచకర్మ పద్ధతులు ఏవైతే ఉన్నాయో మీ యొక్క శరీరానికి అనుగుణంగా వీటిని చేసుకుంటే గనక ఈ 5 పంచకర్మ పద్ధతుల ద్వారా కూడా మీ యొక్క డైజెస్టివ్ ఫైర్ని పెంచుకొని తద్వారా విటమిన్ డి యొక్క అబ్జర్ప్షన్ని కూడా పెంచుకోవడానికి మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో మనకు ఫోర్టిఫైడ్ మిల్క్ అని, ఫోర్టిఫైడ్ జ్యూసెస్ అని, విటమిన్ డితో ఫోర్టిఫై చేసినటువంటి కొన్ని ప్యాక్డ్ ఐటమ్స్ కూడా దొరుకుతున్నాయి. వాటిని వాడుకోవడం ద్వారా కూడా ఈ విటమిన్ డి డెఫిషియన్సీ నుంచి సో మీరు తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఈ యొక్క రెగ్యులర్ డైట్ ఇట్లాంటి మార్పులు చేసుకుంటూ రెగ్యులర్ ఎక్సర్సైజెస్, సూర్య నమస్కారాలు వంటివి చేస్తూ ఉంటే కనుక తప్పకుండా మీ యొక్క విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఖచ్చితంగా తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు విటమిన్ డి డెఫిషియన్సీ గురించి కానీ ఎటువంటి ఈ లోపాల గురించి కానీ ఏవైనా డౌట్స్ ఉంటే కనుక మా యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.